మీకు ఏదైనా ఒక రూపం అస్తమాన జ్ఞాపకం వస్తాం అనుకోండి మాట, మీ లోపల జ్ఞానం పొందడానికి ఏదో రూపం అడ్డొస్తాం అనుకోండి, ఏదో పేరు అడ్డొస్తాం అనుకోండి. ఈ రూపం ఎవరు కల్పిస్తున్నారు? అహంభావన. ఈ పేరు ఎవరు కల్పిస్తున్నారు? అహంభావన అని అర్థం చేసుకుని అందులోంచి విడిపోండి. మీకు ఏదో రూపం లోపల ఏదో లోపల జ్ఞాపకం వస్తాం అనుకోండి, అది ఎవరికి జ్ఞాపకం వస్తాం? చైతన్యానికి కాదు, అహంభావన. లేకపోతే ఏదో పేరు జ్ఞాపకం వస్తాం అనుకోండి, ఎల్లయ్య పుల్లయ్య, ఆ పేరు మీకు ఎవరికి జ్ఞాపకం వస్తుంది? చైతన్యానికి కాదు, మీలో ఉన్న అహంభావన. అది అర్థం చేసుకుంటే, సబ్జెక్ట్ మీరు బాగా ప్రాపర్గా అర్థం చేసుకుంటే ఇప్పుడే ఇక్కడే మీరు మోక్ష సుఖాన్ని పొందుతారు. మీ శరీరం చనిపోయే వరకు మీరు ఆగక్కర్లేదు. మీరు ఇంటికాడ తిండికి కూడా ఇబ్బంది పడుతున్నారనుకోండి, మాట వరుసకు అనుకోండి, మాట వరుసకు ఈ సబ్జెక్ట్ అర్థం చేసుకుంటే మీ మనసు ఆనందంలో ఊగిసలాడుతుంది. ఎటు చూసినా సుఖమే, ఎటు చూసినా శాంతే, ఎటు చూసినా ఆనందమే, ఊగిసలాడుతున్నాయి. ఒకవేళ మీకు పొట్టకి బట్టకి ఇబ్బంది పడుతున్నా మీకు వైకుంఠంలో ఉన్నట్టుంటుంది. మీకు లోకవాసన లేదనుకోండి, ఊరికి అర్థం ఇప్పుడు అసలు బుధగారు అనుకోండి, లోకవాసన లేదనుకోండి, ఇప్పుడు 100కి 100 రూపాయలు ఇప్పుడు ఈ గంటలో మీకు దుఃఖం నశిస్తుంది. మీరు ఇంటికి కూడా నరసాపురం కూడా వెళ్ళక్కర్లేదు. మీకు లోకవాసన కంప్లీట్గా వేరుతో సహా పోయింది అనుకోండి, లోకవాసన వేరుతో సహా లోపల చచ్చిపోయింది అనుకోండి, లోకవాసన మామూలుగా చచ్చిపోవడం కాదు, వేరుతో సహా చచ్చిపోయింది అనుకోండి, మీరు నరసాపురం వెళ్ళక్కర్లేదు, అలా కూర్చున్న వాళ్ళు నిలబడక్కర్లేదు. సుఖం వచ్చి మిమ్మల్ని మూసేస్తుంది, శాంతి వచ్చి మిమ్మల్ని ముంచేస్తుంది. ఇంకా వాయిదాలతో పని లేదు. ఈ రెండు నవ్వు ఇప్పుడే ఎక్కడే, ఎప్పుడో కాదు, ఎక్కడో కాదు, ఇప్పుడే ఎక్కడే.